హాయ్ అక్క, how are you? Fine అండి వెంకట గారు, good evening. Thank you Venkat గారు. గుడ్ ఈవినింగ్ అండి. డిన్నర్ చేశారా వెంకట్ గారు? లేదు, నువ్వు తిన్నానండి వెంకట గారు, తినేసాను. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. What special ఈరోజు? ఏం స్పెషల్ ఉందండి? ఈరోజు స్పెషల్ ఏం లేదండి, వంకాయ కర్రీ వండాను, వంకాయ టమాటా కర్రీ. హాయ్ అండి నరసింహ గారు, హాయ్ అండి మహమ్మద్ గారు, వెంకీ గారు, హాయ్ హాయ్ అండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి.
కొత్తగా వచ్చాము. ఓ అవునా అండి వెంకీ గారు, ఓకే ఓకే, thank you అండి లైవ్కి వచ్చినందుకు. Like done, thank you so much అండి వెంకీ గారు, thank you. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe done, thank you so much అండి వెంకీ గారు. సో కింద పిన్ చేశాను కదండి, అది కూడా నా ఛానలే, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Lavanya homely food and blogs ఛానల్ని. డిన్నర్ చేశారా వెంకీ గారు? హాయ్ అండి బాపూజీ గారు, గుడ్ ఈవినింగ్. మేడం ఎక్కడ మీది? మాది బెంగళూరు అండి, మీది ఎక్కడండి వెంకీ గారు? Hey, how are you? Hi అండి కృష్ణ గారు, గుడ్ ఈవినింగ్. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మాది హైదరాబాద్ అండి. ఓకే ఓకే అండి వెంకీ గారు.